Hi friends, welcome to Ram Meeseva channel. Friends, Vidya Deevena పథకానికి సంబంధించి మరో కీలక అప్డేట్ అనేది రావడం జరిగింది. సో పూర్తి వివరాలకు ఏ వీడియోనైతే చివరిదాకా చూడండి. ఫ్రెండ్స్, అలాగే మీరు మరిన్ని అప్డేట్స్ను మిస్ అవ్వకుండా పొందాలి అనుకుంటే Ram Meeseva సంబంధించి టెలిగ్రామ్ గ్రూప్ అనేది ఉందన్నమాట. సో జస్ట్ మీరు టెలిగ్రామ్ యాప్లో Ram Meeseva అని చెప్పి సెర్చ్ చేస్తేనే Ram Meeseva గ్రూప్ అనేది చూపిస్తుంది. సో ఆ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో ప్రజెంట్ ఉన్న ఏపీ ప్రభుత్వం ఈ విద్యా దీవెన స్కీమ్ను పోస్ట్ మ్యాట్రిక్ స్కాలర్షిప్ కింద మార్చడం జరిగింది కదా. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఈ విద్యా దీవెన పథకానికి సంబంధించి కాలేజెస్ వైజ్గా స్టూడెంట్స్కు ఎంతైతే పెండింగ్ అమౌంట్ రావాల్సి ఉందో ఆ అమౌంట్కు సంబంధించి కూడా ప్రజెంట్ విద్యాశాఖ అధికారులు రిపోర్ట్ అయితే తయారు చేస్తున్నారనమాట. సో త్వరలోనే ఈ పెండింగ్ అమౌంట్కు సంబంధించి మనకు కీలక అప్డేట్ అనేది వస్తుంది. ఇప్పటికే పెండింగ్ అమౌంట్కు సంబంధించి 3,480 కోట్లు ఉన్నట్లుగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రకటించారు కదా. సో ప్రజెంట్ ఉన్న ఏపీ ప్రభుత్వం ఆ విద్యా దీవెనకు సంబంధించిన పెండింగ్ అమౌంట్ను ఖచ్చితంగా చెల్లించే అవకాశం అయితే ఉందన్నమాట. సో నెక్స్ట్ మంత్ మనకు ఈ పెండింగ్ అమౌంట్కు సంబంధించి పూర్తి స్పష్టత వచ్చే అవకాశం ఉంది. సో ఆ విద్యా దీవెనకు సంబంధించిన పెండింగ్ అమౌంట్ను కాలేజీలకి చెల్లించే అవకాశం అయితే ఉందన్నమాట. అలాగే చాలామంది విద్యార్థులు ఈ విద్యా దీవెన అమౌంట్ వస్తుందనే కింద వారి సొంత అమౌంట్ను కళాశాలలకు పే చేయడం జరిగిందనమాట. సో అటువంటి వారికి వారి యొక్క పెండింగ్ అమౌంట్ను వారికే జమ చేస్తారా లేదా కళాశాలలకు జమ చేస్తారా అనేది త్వరలో మనకు క్లారిటీ అయితే వస్తుంది. అదేవిధంగా ఈ పోస్ట్ మ్యాట్రిక్ స్కాలర్షిప్ సంబంధించి కొత్తగా అప్లై చేసుకోవడానికి అలాగే రెన్యువల్ సంబంధించి త్వరలోనే మనకు అప్లికేషన్ అనేది రావడం జరుగుతుందన్నమాట. సో ఆగస్టు లేదా సెప్టెంబర్ నెలలో ఈ స్కీమ్కు సంబంధించి పూర్తి గైడ్లైన్స్ అయితే వస్తాయి.